డ్రాలో 15వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అఖిల్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా జత యొక్క చిరునామా. ఆ తదుపరి డ్రాలో 16వ నెంబర్ అయినటువంటి శ్రీ కంది ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఉబ్బనబోయిన చంద్ర రత్నాలు యాదవ్ గారు, మల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత కూడా సిద్ధంగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. 16వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? లైన్ టచ్ అవ్వాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
భద్రం కాగితం జారిపోయింది.
16వ జత వారు బయలుదేరి రావాలా? 16వ నెంబర్ సిద్ధంగా ఉండాలా? బయట బయట మళ్ళీ బయట రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 6వ స్థానానికి 51 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
బిఎల్కే బుల్స్ వారు ఉన్నారండి మొదటి స్థానంలో.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి కూడా 49 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వచ్చాయన్న, 17వ జత ఉంది. డ్రాలో రెండవ జత కూడా అయిపోయింది. అవునన్నా, పెట్టారన్న పోతిరెడ్డిపల్లె. బిఎల్కే బుల్స్ ఉన్నాయండి డ్రాలో మొట్టమొదటి జత వారు.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి 58 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇదన్నా గొడుగు తీసుకో, వాన వచ్చా.
తదుపరి జత బయలుదేరాలని 16వ నెంబర్.
ఒబ్బనబోయిన రత్నాల యాదవ్ గారు నల్లగారి పిల్లవారు రావాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 59 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో వెన్నపూస నాగేందర్ రెడ్డి గారు మిట్టమీదపల్లి అనుకమై దేవరాజు నాయుడు గారు దాసరపల్లి వారి జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదరండి మీరు పదరండి మా లైవ్ కట్టంగా మా ఎరువుల మల్లికార్జున రెడ్డి గారు.
అయ్యా ఇంకా అప్పులు తగ్గలేదా?
తగ్గినాయి.
మూతది 50 లక్షలు అప్పైనా బాధ నీళ్ళ.
నీళ్ళకి 50 లక్షలు అప్పు అయితే బోకు
ముసలి
కాదు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 51 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎన్ని తోలుతాయి రాగా? 9 తోలుతాయా?
ఎన్ని రోజులు?
16 బాల 12 నాయసు
15 తోలితే
వద్దురా అంటే పెట్టినాడు.
మళ్ళీ ప్రైజులు ఎత్తి ప్రైజులు ఎత్తి మంచి మంచి కూల్ నాట నీకు పోతాంట.
నేను చెప్పింది ఎందుకు ఆమె చెప్పి
ఉండు, నీ ఇదేంది ఇప్పుడు?
చెప్పినా వద్దురా అని. ఎందుకు 16 దాంట్లో తీసుకున్నాడు వద్దురా అని ఆపినా నేను అడిగి.
నువ్వు వద్దనే ఉంటే పోతావు.
వాడిని పోతే నా బాధ,
నాది పోయినా సరే.
నాది పోయినా బాధపడినా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జాగ్రత్త అండి. ఒక చేత కూడా జాగ్రత్తగా కమిటీ వాళ్ళకు తెలియజేయండి అన్న. కమిటీ వాళ్ళకు తెలియజేయండి జాగ్రత్త. ఒక చేతనే కొట్టాలా, రెండు చేతులు ఉపయోగించరాదు. చివరి సెకండ్ వరకు జాగ్రత్తగా అనుకోవాలా.
పెద్దాయనా
కర్ర పాటున్నా కూడా కర్ర తిప్పి కొట్టడం కానీ తోక కొట్టడం కానీ చేస్తే ఇబ్బంది పడతారన్న జాగ్రత్త.
జల్లు పూల జల్లు అని.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58, పగడండి మీరు పగడండి, 8 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి 6వ స్థానానికి. జాగ్రత్తగా వెళ్ళిపోవాలంటే చివరి సెకండ్ వరకు కూడా.
సెల్లు తడిసినా ఏం కాదు కదా, సెల్లు తడిసినా ఏం కాదు కదా అది.
ఏం అదేం నాదేం
అట్లా కాదు, మళ్ళీ కొన్ని వాటర్ ప్రూఫ్ సెల్ ఉంటాయి కదా అందుకు.
నేను మొన్న మా అక్కల ఇంటికి పోయినా, బండిలోంచి కింద పడి ఇటు పడింది సెల్లు. మళ్ళీ పవర్ బ్యాంక్ ఉన్నది కాబట్టి సెల్లు బతికింది, లేకపోతే సెల్లు పోయింది.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నాకు రాదు మాట
2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 1 నిమిషం 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వైర్ ఊడిపోలేదా?
కాదు, అది కాదు, మా వాళ్ళు మా ఇత్త కొడుకు ఎందుకు ఈత ఆడుతుంటారు కదా నీళ్ళ తొట్టులో, ఆ నీళ్ళలో వేసేది, నీళ్ళలో ఇటు ఫోటోలు ఎత్తేది, అరే వేస్తారు.
ఇట్ట పడి ఇటు తీసానా?
ఆ పడి కదరా, వాళ్ళు ఇటు నీళ్ళలో ఈత ఆడుతున్నా, నీళ్ళలో ఇటు పెట్టి ఇటు వీడియో తీస్తా అంటారంటే నిజంగా అట్లాంటి సెల్లే తేవాలని ఏమన్నా కానీ అన్నాలకైనా కానీ వాటర్ ప్రూఫ్ సెల్లే తేవాలని.
ఏముంది, 40,000 పడితే వచ్చాది.
40,000 మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా మీరు, వాన కట్టే పెట్టుకోవచ్చు.
లైవ్ సెట్ కావద్దు అది.
ఏమమ్మా మామ అటు మెలాలు పోయి క్యాన్ తెచ్చి పెట్టు మామ, నేను బండ పందెంలో ఉన్నా. మామ అటు పెట్టి మామ, మెలా వచ్చింది కానీ కడిగి నా మీద చెప్తా మామ. పిల్లలకు నీళ్ళు అంటే
పిల్లలకు పుల్లలకు.
పిల్లలకు నీళ్ళు ఆడ పనిచేసేవాళ్ళు మనుషులు.
సమయం 4 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 1 నిమిషం 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమన్నా గాడి కట్టలేక కొత్తపోయిన రత్నాలు యాదవ్ గారు, నల్లయ్య గారు ఏమైనా ఎద్దులు ఇంకా రాలేదు బండికి? ఏమన్నా గాడి కట్టాలా?
రాయలేనా ఓరని బాజుల మీరు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 12వ రౌండ్ లో 57 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వద్దనబోయిన రత్నాలు యాదవ్ గారు నల్లగారి వారు ఏమైనా కాడి ఇంకా అందుబాటులోకి రాలేదు. వర్షం వచ్చింది, సోమవారం మళ్ళా కాడి లేకపోతారే. ఏమైనా 16 నెంబర్ కాడి కట్టారు లేదా? వద్దనబోయిన రత్నాలు యాదవ్ గారు నల్లగారి వారు 17 నెంబర్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎస్కొచ్చేది వాళ్ళు మీరు జత కనపల్లా. ఏమైనా కాడి వచ్చి కడతారా లేదా? 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 1 నిమిషం 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఒబ్బనబోయిన రత్నాలు యాదవ్ గారు నల్లగారి వారు ఏమన్నా కాడే
కాదు, మన్నాడు లారీలోనే పోతున్నావా?
కాడి కట్టారా కాకపోతారా? అక్కడ ఇక్కడ కాడు వాగుతుంది కాడాలి.
కరెంట్ పోయినా.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అండి. ఆఖరి నిమిషం. ఏమయ్యా కాడి ఇంతసేపు కట్టకుండా మీరు కట్టాలన్నా ఏమో పోయిందో లేదు కాదన్నది అందరినీ 40 సెకండ్లు. 6వ స్థానంలో కొనసాగాలన్నా తిరిగి మరలా 239 అడుగుల 5 అంగుళాలు లాగాల. 30 సెకండ్లు. 20 239 అడుగుల 5 అంగుళాలు లాగాల 6వ స్థానంలో కొనసాగాలన్నా. గట్టిగా 15 సెకండ్లు. 10
హాయ్ అన్న, డి గోవర్ధన్ అన్న, హాయ్ అన్న, బాగున్నారన్న? ఈ ఎద్దులు అయిపోయేంత వరకే ఉండాలని ఉండేట్టుంది ఇది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అఖిల్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 3826 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఆరు స్థానాల బయలుదేరి. కానీ కానీ.
Okay friends, thank you, thank you for watching.
కానీ.